ఎప్పుడైతే ప్రార్థనా జీవితాన్ని మరి ఆపేస్తావో, లేదా ఆగిపోతావో, లేదా మానివేస్తావో, నువ్వు ఏమైపోతావంటే మండుతున్న నీవు నీ మంటను చల్లార్పి వేసుకుంటావు. ఇక్కడ చూడండి, దేవుని యొక్క వాక్యములు గనక చూసినట్లయితే యోహాను సువార్త యోహాను సువార్త యోహాను సువార్త ఐదో అధ్యాయము, దేవుని యొక్క వాక్యములు ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువుతానండి. పంతొమ్మిదో వచనాన్ని చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఆ దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే, బైబిల్లో కనుక చూస్తే, ఒక విషయం అండి, ఒక్క నిమిషం. ఐదో అధ్యాయము, సారీ ఐదో అధ్యాయం థర్టీ ఫైవ్ ముప్పై ఐదో వచనం, ముప్పై ఐదో వచనాన్ని చదువుతుందండి. ముప్పై ఐదు చూద్దాం. ఐదో అధ్యాయము ముప్పై ఐదో వచనం. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలం ఆనందించుటకు ఇష్టపడి. ఇక్కడ ఎవరి గురించి చెప్తానంటే బ్యాప్టిజం ఇచ్చి యోహాన్ ఎలాగుంటే మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెనంట. ఈరోజు మనం కూడా మండుతూ ఉండాలా ఆత్మలో. ఏలియాని చూసినప్పుడు ఏలియా అలాగే ఉన్నాడు. ఏలియా ప్రార్థించినప్పుడు కర్మేలు పర్వతం మీదకి, అవును ఎక్కడైతే బలి అర్పించాడో ఆ బలిపీఠం మీదకి దేవుని అగ్ని దిగి వచ్చినట్లుగా చూస్తున్నాం. నిజమే, అగ్ని గుర్రములు రథములు వచ్చి అతన్ని పరలోకానికి తీసుకెళ్ళినట్టుగా దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. సేమ్ ఏలియా యొక్క స్పిరిట్ అనేది బాప్టిజం ఇచ్చి యోహాను మీద ఉన్నట్టుగా చూస్తున్నాం. అతను ఎలాగుండంటే మండుచు మండుచు అట ప్రకాశించుచున్న దీపమై ఉండెను. ఈరోజు నీవు కూడా అలాగే ఉండాలా, మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండాలా. దేవుని యొక్క వాక్యం అంటుంది. అంటే ప్రార్థన ఆపివేస్తే నీ మంట లేదా నీ వెలుగు ప్రకాశం ఆగిపోతుంది. అందుకే స్టెఫెన్ని చూసినప్పుడు ఆయన ముఖం దేవదూత ముఖం వలె ఉంది. మరి మోషే ముఖము చూసినప్పుడు ముఖం మరి ప్రకాశిస్తూ దేవునికి మహిమ మరి కొంచెం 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 కొంచెంగా తగ్గిపోయినట్టుగా చూస్తున్నాం. జీసస్ క్రైస్ట్ చూస్తే, దేవుని యేసు ప్రభు యొక్క ముఖము చూస్తే సూర్యుని వలె ప్రకాశించింది. అందుకే కొండ మీదకి వెళ్ళి ప్రార్థిస్తున్నాడు, రూపాంతరం పొందాడు. ఈరోజు నీ జీవితం రూపాంతరం పొందాలంటే, నీ స్పిరిచువల్ లైఫ్ గ్రోత్ అవ్వాలంటే, నీ spirit and soul and mind and body బాగుండాలంటే, నువ్వు హెల్త్గా ఉండాలంటే, నీ కుటుంబం దీవించబడాలంటే, నీ పరిస్థితులని మార్చాలంటే ప్రార్థనా జీవితం మార్చగలదు. అందుకే ప్రార్థన ఆపవద్దు, ప్రార్థన ఆగవద్దు. ఇంకొక విధంగా చెప్పాలంటే మానవద్దండి. ఇక్కడ సమూయేలు అలాగే ఉన్నాడు. ఇక్కడ ఈ మూడో విషయాన్ని చూసినప్పుడు అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలం ఆనందించుటకు ఇష్టపడుతుంది. అంటే ఈ బాప్టిజం ఇచ్చి యోహాన్ని చూసినప్పుడు మండుతూ ప్రకాశించుచున్న దీపమై ఉండెను. ఈరోజు నీవు కూడా నీ ఆత్మీయ జీవితంలో మండావా? చూడండి, మన అప్పుడప్పుడు స్టవ్ మీద మండినప్పుడు అక్కడ ఫ్లైస్ లేదా ఈగలు కానీ ఏవైనా కీటకాలు కానీ దగ్గరికి వచ్చినప్పుడు, ఆ మండుతున్నప్పుడు అవి అక్కడికి రాలేవు. ఒకవేళ వచ్చినా కూడా అవి కాలిపోతాయి. అలాగే నీ స్పిరిచువల్ లైఫ్లో ఈ ప్రార్థన జీవితం ఏం చేస్తుంటే మండిస్తుంది, ప్రకాశింపచేస్తుంది. దుష్టుడు ముట్టలేడు, చీకటి దగ్గరికి సమీపించలేదు, కీడు నీ కుటుంబాన్ని తాకలేదు. అందుకే శోధంలోకి ప్రవేశించకుండానట్లుగా మెలకువగుండి ప్రార్థించాలంట. అంటే మండుతూ ప్రార్థించాల, మండుతూ ప్రకాశించుచున్న దీపమైనట్టున్నట్టుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. అందుకే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఒక శా ఒక శాసనము చేయబడ్డ మీరు మండుచున్న వేడిమి అగ్ని గుండములు పయ పడవేయబడతారని మరి రాజు చెప్పి ఆ ఆ శాసనానికి, ఆ ప్రతిమకు మ్రొక్కాలని చెప్పినప్పుడు దానెంత మాత్రం నెబుకద్నెజరు పెట్టించిన ఆ ప్రతిమకు మొక్కకుండా దానెంత మాత్రం లెక్క చేయకుండా దేవునికే భయపడినట్టుగా చూస్తున్నాం. మరి నిజమే, ఆ అగ్నిలో వేసిన ఏడంతలు చేసిన అగ్ని వాణ్ణి దహించలేదంట, కాల్చలేదంట. కొంత మాత్రం ఎంటికలు కూడా, మరి చిన్న వెంట్రుక కూడా మరి ఎటువంటి అగ్ని వాసన రాలేదంట, వస్త్రాలు కాలిపోలేదంట. నాలుగో వ్యక్తిగా దేవుడు వారితో కూడా సంచరించాడు. కారణం ఏంటంటే ప్రార్థనలో దేవుని కొరకై రోషముగా మండుచు ప్రకాశించుచున్నాడు. అవును, దేవుని యొక్క ప్రకాశం వారిలో ఉంది కనుక ఈ బాహ్యంగా కనబడిన అగ్ని వారి జీవితాన్ని, వారి వ్యక్తిగత జీవితాన్ని ఏ మాత్రం కూడా కాల్చలేదండి, కాల్చలేకపోయింది. ఈరోజు నీ శోధనలు, నీ కష్టములు, నీ ఇబ్బందులు నిన్నేమీ కూడా చేయలేవు. ఎప్పుడు తెలుసా? నీవును మండుతున్నప్పుడు, నీవును మండుతూ ప్రకాశించినప్పుడు, దేవుని ఆత్మతో, దేవుని అగ్నితో, దేవుని యొక్క శక్తితో మండే వ్యక్తిగా నీవుండాలా. అవును, మొదటిగా నువ్వు ప్రార్థన ఆపివేస్తే పాపములు నిన్ను, అవును, దేవునికి విరోధంగా పాపము చేసిన వాడిని అగుదునని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో సమూయేలు అంటున్నాడు. రెండవదిగా, అవును, నీ ఆత్మ ఆరిపోతుంది ఎప్పుడైతే ప్రార్థన జీవితాన్ని ఆపివేసుకుంటావో. కనుక ఆరిపోవద్దు అనుకుంటే ప్రార్థన ఆపివేయొద్దు అని దాని అర్థం. మూడవదిగా, మండుచు ప్రకాశించాలంటే, నువ్వు మండుతూ ప్రకాశించాలంటే సావాసంగా, మరి వ్యక్తిగతంగా. అవును, అందుకే ప్రభు కూడా చూడండి, పేతురు, యోహాను, యాకోబులను తీసుకెళ్లి రూపాంతర కొండ మీద మరి రూపాంతరం పొందినట్లుగా చూస్తున్నాం. ఆయన ఆయన వస్త్రములు వెలుగు వలె ప్రకాశించింది, ముఖము ప్రకాశ సూర్యుని వలె ప్రకాశించిందంట.
దగదగ మెరిసిపోయిందంట వస్త్రాలు. ఎంత అద్భుతమైన కార్యం. నిజమే, అలాగ నీ జీవితంలో నీవు కూడా అలాగుంటే అవును మానాక ప్రార్థించుకుంటూ నువ్వు వెళ్తూ ఉండాలా. చూడండి, దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే అబ్రహాం అలాగే చేశాడు, హన్నా అలాగే చేసింది. కష్టాలు లేవా, పిల్లలు ఇంకా పుట్టరే పుట్టరు అన్నట్టుగా వారి జీవితంలో భావన కలిగిన ప్రార్థన ఆపనట్టుగా వాక్యంలో చూస్తున్నాం. అవును, నూరు ఏళ్ళు అయిపోయినాయి అబ్రహాముకి, షారా తొంభై ఏళ్ళు. తన ధర్మం ఉడిగిపోయిందంట, వృద్ధాప్యంలోకి వచ్చింది, మృతతుల్యమైపోయింది శరీరం. దాంట్లో నుంచే దేవుని కార్యాన్ని చూడగలిగారు. కారణం ఏంటంటే ప్రేయర్ మాత్రం ఆపలేదు, ప్రార్థించడం ఆపలేదు. అన్న అలాగే ఉంది, నిరాశపడ్డది, కృంగిపోయింది. కానీ ఉపవాసం అంటూ మందిరానికి వెళ్ళి కన్నీరు కార్చింది. దేవుడు ఒక అద్భుతమైన జవాబిచ్చాడు. ఈరోజు మరి నీ జీవితంలో కూడా ఒక అద్భుతమైన జవాబు చూడాలంటే ఆపివేయని ప్రార్థన నీ జీవితంలో ఉండాలా, ఆగిపోని ప్రార్థన జీవితం ఉండాలా. ఇంకొక విధంగా చెప్పాలంటే మానక ప్రార్థిస్తూనే ఉండాలా. వీరందరూ కూడా మానలే. అబ్రహాము కానీ, మరి హన్నా కానీ, మరి షారా కానీ, దేవుని యొక్క వాక్యంలో చూస్తే మీరు ప్రార్థన మానట్లేదు. సమస్యలు ఉన్నాయి, కరెక్టే, సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే మరి లూకా సువార్త, ఇక్కడ జెకర్యా అనే వ్యక్తి కనబడుతున్నాడు. మరి అతను మరి దే ధూప సమయంలో ధూపం వేయడానికి లోపలికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క వాక్యం అంటుంది, మరి అలా చేస్తున్నప్పుడు దేవుని యొక్క దూత ప్రత్యక్షమై ఇలా చెబుతుంది. చూద్దాం, వీరిద్దరు అనగా జెకర్యా ఎలిజబెతులు ఎలాగున్నారు, వారి జీవితం ఏంటో చూద్దాం. ఐదో వచనాన్ని, యూదా దేశపు రాజైన హేరోదు దినములో అబియా తరగతిలో ఉన్న జెకర్యా అనే ఒక యాజకుడు ఉండెను. అతని భార్య అహరోను కుమార్తె ఒకటి, ఆమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులండ్రి. ఒకవేళ నీ జీవితం నిరపరాధిగా ఉన్నావా, నిష్కలంకంగా ఉన్నావా? అవును, ఇక్కడ నీతిగా నడిచిన నీతిమంతులై దేవుని దృష్టికే ఉన్నారట. ఇటువంటి వారికి కూడా ఆలస్యం అవుతుంది. ఇటువంటి వారి జీవితంలో కూడా జవాబు చూడనట్టుగా కొంతకాలం ఎప్పటిదాకా అయిపోయిందంట, బహువృద్ధులైపోయారంట. అనేక దినాల నుంచి నిరపరాధులుగా ఉన్నారు, న్యాయ విధులను చొప్పున నడుస్తున్నారు, నిరపరాధులుగా నడుస్తున్నారు. దేవుని దృష్టికి, మానవుల దృష్టికి కాదు, దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు. ఎలిజబెత్ గొడ్రాలై వారికి పిల్లలు లేకపోయిరి. ఇటువంటి నీతికి, దేవుని దృష్టికి నీతులైన వారు, నీతిమంతులైన వారి జీవితంలో కూడా ఒక ల్యాక్ అనేది కనబడుతుంది, ఒక సమస్య కనబడుతుంది. వారికి ఇంకా పిల్లలు లేకపోయిరని దేవుని యొక్క వాక్యం అంటుంది. అయినప్పటికీ కూడా అవును దేవుని సన్నిధికి వెళ్తున్నారు. ప్రా గడిచిన వృద్ధులైపోయారంట. అవును, జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని యొక్క యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములోకి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను.
ధూప సమయమున ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా, అవును ప్రభు దూత ధూప వేదిక కుడి వైపున నిలిచి అతని కనబడగా జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడువాడాయెను. అప్పుడు ఆ దూత అంటుంది అతనితో, జెకర్యా భయపడకుము. దేవునికి వాక్యం అంటుంది, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య ఎలిజబెత్ నీ కుమారుని కనను, అతనికి యోహానని పేరు పెట్టుదు. ఇక్కడ చూస్తే దేవునికి వాక్యంలో చూస్తే ఆ దూత అంటుంది, జెకర్యా భయపడకుము. ఒకవేళ నీ జీవితంలో ఆలస్యం అయిపోయిందా, అద్భుతాన్ని చూడలేకపోతున్నావా, కొన్ని ఏండ్ల నుంచి ప్రార్థిస్తున్నావా, ఇక జవాబు రాదనుకుంటున్నావా, నా పరిస్థితి మారదనుకుంటున్నావా, అలాగని నిరాశ పడుతున్నావా, కృంగిపోతున్నావా, బెదిరిపోతున్నావా, ఏ భవిష్యత్తు నీకు కనబడతలేదా? అయినా దేవుడు దేవుని యొక్క వాక్యములో కనుక గమనించినట్లయితే ప్రభు నీ కొరకు ఒక గొప్ప కార్యము చేయగల దేవుడు, అద్భుతాన్ని చేయగలడు. ఇక్కడ చూస్తే భయపడకము, నీ ప్రార్థన వినబడింది. జెకర్యా ఆ ఇక్కడ అంటున్నాడు, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీ కుమారుని కన్ను, అతనికి యోహాన్ అని పేరు పెడదు. వృద్ధులైపోయారు, బహుకాలం గడిచినంత ఆలస్యం అయిపోయింది, ఆయన ఆ ప్రార్థన ఆపలేదు. ఆలస్యం అయిపోయిందని ఆపేస్తున్నావా? నీ జవాబు అవును, నీ అద్భుతము చూడలేదని ఆపివేస్తున్నావా నీ ప్రార్థన జీవితం? మరలా అంటున్నా, అలా ఒకవేళ కనుక నీవున్నట్లయితే ఇక్కడ జెకర్యా ఎలిజబెత్లు అలాగా లేరు. వారు ఆఖరిగా చివరిగా మరి బహుకాలము గడిచిన వృద్ధులైపోయి ఇక లోకపరంగా ఎటువంటి ఎవిడెన్స్ లేదు, ఎటువంటిది కూడా ఇక ఈ కార్యము జరగడానికి ఎంత మాత్రం కూడా వీల్లేదు. అటువంటి సమయంలో వారి అవమానాన్ని తీసేస్తున్నాడు, వారి ఘనతనిస్తున్నాడు, వారిపై కనికర పడుతున్నాడు, వారిపై జాలి పడుతున్నాడు దేవుడు. వారి జీవితంలో ప్రార్థన వింటున్నాడు, ప్రార్థనకు జవాబిచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ఈ లైవ్ ద్వారా నువ్వు ఎప్పుడైతే అలాగా ఆపకుండా ఉంటావో, మరలా అంటున్నా, నీ ఆత్మ ఆరిపోదు, మండుతూ ప్రకాశిస్తావు, అద్భుతమైన జవాబు చేస్తావు, ఆలస్యమైన గొప్ప ఆశీర్వాదాన్ని చేస్తావు. పాపములో ఎంత మాత్రం కూడా నీవే కానీ నీ కుటుంబం కానీ పడకుండా జాగ్రత్త పడ్డానికి ప్రార్థన జీవితం ఎంతగానో నీకు సాయం చేస్తుంది. కనుక తీర్మానం చేసుకుందామా? మరి అవును ప్రభా, నా ప్రార్థన మాత్రం నేను ఆపనయ్యా అని ఎప్పుడైతే మనం ఆగిపోను, ఆపను అని ఒక తీర్మానం ఎప్పుడైతే చేసుకుని ముందుకు వెళ్తామో దేవుడి యొక్క బలమైన కార్యాలు మీ జీవితంలో నా జీవితంలో జరుగుతాయి. అవును, చివరిగా మీ కొరకు ప్రార్థన చేసి ముగిస్తానండి. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే నాయన ఫైనాన్షియల్ ప్రాబ్లం, మ్యారేజ్ కొరకు అడుగుతున్నారు, ఎవరైతే స్పిరిచువల్ లైఫ్ ఇంకా ఎదగాలని ఆశపడుతున్నారు ప్రభా, వారి జీవితంలో బలమైన కార్యములు చేయండి. పేరు పేరున అయ్యా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతాప్ కొరకు ప్రార్థిస్తున్నాయా యేసు క్రీస్తు నామములో నాయన. ఎవరైతే ప్రార్థన రిక్వెస్ట్ అడుగుతున్నారో వారి జీవితంలో బలమైన కార్యాన్ని జరిగించండి, మీ నెమ్మది కలగచ్చండి. ఎంత మాత్రమా జీవితంలో ప్రార్థన ఆపి వేసుకోకుండా ఆగిపోని ప్రార్థనా జీవితం, సాగిపోయే ప్రార్థనా జీవితం, నైనా ముందుకు వెళ్ళే ప్రార్థనా జీవితాన్ని నాకు మాకు అందరికీ దయచేయమని, బలమైన మీ కార్యములు జరిగించి మహిమను ఘనతను మీరు మాత్రం పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. Thank you for watching. Watch చేస్తున్న మీకు నా ప్రత్యేకమైన వందనాలు. మొదటి తరగతి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని అన్ని విధాలుగా దీవించి ఆశీర్వదించను గాక. Thank you. God bless you all. Praise the Lord. అవును, ఈ ప్రవచన స్వస్థత, ఈ యొక్క విడుదల మరి ఈ కార్యక్రమం ద్వారా ప్రభు మీ జీవితంలో ప్రవచనాత్మకంగా మాట్లాడాలని నమ్ముతున్నాను, మిమ్మల్ని విడిపించాలని నమ్ముతున్నాను, స్వస్థపరచాలని నమ్ముతున్నాను. అవును, దేవుని బలమైన కార్యాలు మీ జీవితంలో జరుగునుగాక. Thank you. God bless you all. Praise the Lord. Amen.